కంచె ఐలయ్య కంచె ఐలయ్య అంటే సమాజానికి ఇలా ఈ సమాజంలో ఉన్న అసమానతలను, సమాజంలో ఉన్నటువంటి రూపుమాపడానికి అనేక పుస్తకాలు రాసి ఇలా ముందుకు వచ్చినటువంటి కంచె ఐలయ్యకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మధ్యలోనే కంచె ఐలయ్య సోదరుడు కంచె కట్టయ్య గారు పరమపదించడం చాలా బాధాకరం. కంచె ఐలయ్య తరహాలోనే కంచె కట్టయ్య గారు కూడా అనేక మూఢనమ్మకాలను సమాజంలోనే రూపుమాపడానికి ఇలా సామాన్య శాస్త్రాన్ని నమ్ముకొని, ఇలా మా కురుమ కులంలో అనేక మూఢనమ్మకాలు ఉంటాయి, అలాంటిని రూపుమాపడానికి పుట్టినటువంటి కంచె కట్టయ్య, కంచె ఐలయ్య గారులకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కంచె ఐలయ్య కంచె కట్టయ్య గారు ఈ మధ్యలోనే చనిపోయిండు కాబట్టి కంచె కట్టయ్య గారికి ఘనమైన నివాళులు అర్పించడానికి ఒక చిన్న పాట. కంచె కట్టయ్యా కంచె కట్టయ్యా నీకు ఘనమైన నివాళులు కట్టయ్యా, కంచె కట్టయ్యా నీకు ఘనమైన నివాళులు కట్టయ్యా. సామాన్య శాస్త్రాన్నే నువ్వు నమ్ముకున్నావయ్యా కట్టయ్యా, సామాన్య జనాలకు కట్టయ్యా, సామాన్యునికిస్తివా కట్టయ్యా. ఓ కంచె కట్టయ్యా నీకు ఘనమైన నివాళులు కట్టయ్యా, కంచె కట్టయ్యా నీకు ఘనమైన నివాళులు కట్టయ్యా. కురుమా కులానికే కట్టన్న కంచెలాగా ఉన్నారే కట్టన్న, కురుమా కులంలో కట్టన్న ఎన్నో కట్టుబాటురా కట్టన్న, కట్టుబాట్లను కట్టుబాట్లను కట్టన్న కాపాడుకొస్తీరా కట్టన్న, మూఢ నమ్మకాలను కట్టన్న ముట్టడే చేస్తీరా కట్టన్న. మీరు సామాన్య శాస్త్రాన్నే కట్టన్న సామాన్యునికి స్థిరా కట్టన్న, మళ్ళీ మీరు పుట్టాలే కట్టన్న మరుపు వస్తలేదురా కట్టన్న. మీ తమ్ముడు ఐలన్నా కట్టన్న త్యాగాలెన్నో చేసారా కట్టన్న, మళ్ళీ జన్మ ఉంటేరా కట్టన్న మీ తమ్ముడు ఐలన్నరా కట్టన్నా. ఈ సమాజము కోసము కట్టన్న త్యాగాలెన్నో చేసిరా కట్టన్న, సమ సమాజము కోసము కట్టన్న మీరు పుస్తకాలే రాస్తీరా కట్టన్నా. మీ తమ్ముడు ఐలన్నా కట్టన్న సమాజము కోసమే కట్టన్న, త్యాగాలెన్నో చేశారా కట్టన్న, పుస్తకాలనే రాశారా కట్టన్నా.
ఈ కూలాల కుళ్ళును కట్టన్న కడిగే పారేసరా కట్టన్న, కూలాల కుళ్ళును కట్టన్న కడిగే పారేసరా కట్టన్న. మళ్ళీ జన్మ ఉంటేరా కట్టన్న మీరు కంచెలాగా పుట్టాలే కట్టన్న, మళ్ళీ జన్మ ఉంటేరా కట్టన్న మీరు కంచెలాగా పుడతారు కట్టన్న, పులులై పుట్టాలేరా కట్టన్న, మా కురుమ కులంలోనరా కట్టన్న, మా జాతి సూర్యులు రా కట్టన్న, కురుమ కుల పులులు రా కట్టన్న. జై కంచె ఐలయ్య, జై కంచె కట్టన్న.